Hi friends, welcome to Rekha Collections. నేను సురేఖారెడ్డి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఈరోజు ఈ ఎపిసోడ్లో pure Kanchi soft silk sarees చూపిస్తాను. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, డబుల్ వార్ప్ థిక్నెస్తో ఉంటుంది అండ్ వితౌట్ గమ్. మెటీరియల్ అయితే చాలా బాగుంటుందండి. మంచి pure soft quality sarees. Sarees అన్నీ మంచి మంచి అందమైన కలర్ కాంబినేషన్స్లో మాత్రమే కాకుండా మంచి బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. మిస్ చేయకుండా శారీస్ అన్నీ చూడండి. మీకు నచ్చిన శారీ మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఫ్రీ షిప్పింగ్తో శారీ బుక్ చేసుకోండి. ఈ శారీస్ మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కావాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. శారీకి సంబంధించిన వెబ్సైట్ లింక్ షేర్ చేస్తాం. చూసి మీరు వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీకు నచ్చిన శారీ క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్కి తీసుకోవచ్చు. First saree maroon red with green combination, single side border saree అండి. ఫ్యాబ్రిక్ సాఫ్ట్ సిల్క్ కదా, సో స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న గోల్డెన్ జరీ ఫ్లవర్ బుట్టాస్ వచ్చున్నాయి. బార్డర్కి వచ్చేసరికి twelve inches border, single side border saree. Colour చాలా బాగుంది. రిచ్ పళ్ళు, గ్రీన్ కలర్ మీద గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి plain green colour blouse. Blouse అంతా ప్లెయిన్గా వచ్చింది కాబట్టి బార్డర్లో ఉండే డిజైన్ ఉంది కదా, కింద బార్డర్లో ఈ విధంగా జిగ్జాగ్ లైన్స్ వచ్చున్నాయి, చిన్న చిన్న మ్యాంగో బుటాస్ వచ్చున్నాయి. లైన్స్ లైన్స్గా ఈ బార్డర్స్లో ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్తో బ్లౌజ్ మీద మగ్గం వర్క్ చేయించుకుంటే చాలా బాగా కనిపిస్తుందండి. ఈ saree price after discount seven thousand nine hundred with free shipping. Next saree dark thick navy blue colour. All over saree అంతా నేవీ బ్లూ కలర్ మీద గోల్డెన్ జరీ బుట్టా వచ్చింది. ఇంతకు ముందు చూసాం కదా, సేమ్ డిజైన్లోనే ఈ కలర్ ఇంకొక కాంబినేషన్. నేవీ బ్లూ కలర్కి పింక్ కలర్. ఈ పింక్ కలర్ కూడా డబల్ షేడెడ్ కలర్. పింక్ కలర్లో పర్పుల్ కలిసినప్పుడు మనకి ఒకలాంటి వైన్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ ఉందండి. బాగుంది కదా శారీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఏదన్నా సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ ఆఫీస్లో మీటింగ్స్ ఉన్నప్పుడు ఈ sarees single side border sarees wear చేయండి, చాలా బాగుంటాయి. టూ సైడ్స్ కానీ గోల్డెన్ జరీ బార్డర్స్ గ్రాండ్గా కానీ ఉంటే మంచి గ్రాండ్ ఫంక్షన్స్కి మాత్రమే వేర్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఈ శారీ సింగిల్ సైడ్ బార్డర్ కదా, అందులో సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ కాబట్టి చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయొచ్చు. అండ్ అలాగే ఆఫీస్లో ఏదన్నా చిన్న చిన్న మీటింగ్స్ ఉన్నప్పుడు అటువంటి వాటికన్నిటికీ చాలా బాగుంటుంది. పళ్ళు మంచి కాంట్రాస్ట్ కలర్ పళ్ళు. బ్లౌజ్కి వచ్చేసరికి కూడా బార్డర్ లాగా కలనేత కలర్, పింక్ కలర్కి వైలెట్ కలర్ కలనేత colour. Saree price after discount seven thousand nine hundred with free shipping. Next combination, ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మెహందీ గ్రీన్ కలర్లో గోల్డ్ కలర్ కలనేత కలర్. శారీ కలర్ కాంబినేషన్ అంటే ఈ కాంబినేషన్ చాలా రేర్గా ఉంటుందండి. అండ్ ఎంతో బాగుంటుంది డిఫరెంట్గా. ఆల్ ఓవర్ శారీ అంతా గోల్డెన్ జరీ బుటాస్ వచ్చున్నాయి. బార్డర్కి వచ్చేసరికి పర్పుల్ కలర్ బార్డర్, మంచి డిఫరెంట్ కాంబినేషన్. ఈ డిజైన్లో ప్రతి ఒక్క కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు పర్పుల్ కలర్ మీద గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు and blouse. Saree price after discount seven thousand nine hundred with free shipping. Next combination snuff colour with green. All over saree అంతా స్నఫ్ కలర్లో ఉంది. శారీ అంతా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్, గోల్డెన్ జరీ బూటా అండ్ బార్డర్. బార్డర్కి వచ్చేసరికి మంచి dark leaf green with golden zari border. పళ్ళు గ్రీన్ విత్ గోల్డెన్ జరీ పళ్ళు, సేమ్ గ్రీన్ కలర్లోనే blouse. Saree price after discount seven thousand nine hundred with free shipping. Next combination dark brinjal purple with green. ప్రతి శారీ కాంబినేషన్ మంచి నిండు కలర్స్లో చాలా బాగుందండి. పళ్ళు and blouse single side border కదా, సో పిల్లలకి ఏదన్నా పెళ్ళిళ్ళకి నెక్స్ట్ వచ్చే ఈ పూజలకి వీటికి పట్టు పరికిణి లాగా కావాలన్నా కానీ లంగా బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. పెద్ద బార్డర్, కింద బార్డర్ కూడా చాలా రిచ్ లుక్తో గ్రాండ్గా కనిపిస్తుంది. Saree price after discount seven thousand nine hundred with free shipping. Next combination mehndi green with brinjal purple. వీటిలన్నిటిలో మీకు ఏ కాంబినేషన్ బాగా ఎక్కువగా నచ్చింది అనేది కింద కామెంట్ పెట్టండి. ప్రతి శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ కలర్స్ అన్నిటికీ ఈ పర్పుల్ బార్డర్స్ కానీ గ్రీన్ కలర్ బార్డర్స్ కానీ రెండు కలర్స్ చాలా బాగా సూట్ అయినాయండి. పళ్ళు and blouse. Saree price after discount seven thousand nine hundred with free shipping. Next saree మంచి bright Rama green colour. All over saree అంతా లీఫ్ డిజైన్లో గోల్డెన్ జరీ బుట్టా వచ్చింది. బార్డర్కి వచ్చేసరికి పైన టూ ఇంచెస్ గోల్డెన్ జరీ కడ్డీ బార్డర్, కింద ten inches border, dark snuff colour మీద గోల్డెన్ జరీ వీవింగ్ బార్డర్. ఈ శారీ కూడా కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు స్నఫ్ కలర్ మీద గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు and blouse. Saree price after discount seven thousand nine hundred with free shipping. Next saree brinjal పర్పల్కి pink combination. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ప్రతి శారీ ఏ శారీ కా శారీనే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. వీడియోలో మీకు ఎగ్జాక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయండి, కొంచెం కూడా కలర్స్ చేంజ్ లేదు. ఇక్కడ శారీ ఏ కలర్ అయితే ఉందో మీకు అదే కలర్ కనిపిస్తుంది. ఈ శారీ కలర్ వచ్చి dark brinjal purple with onion pink కాంబినేషన్లో బార్డర్, పళ్ళు and blouse. Saree price after discount seven thousand nine hundred with free shipping. Next saree navy blue with onion pink. All over saree అంతా సిల్వర్ జరీతో చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ జరీ బుట్టా వచ్చింది. సిల్వర్ జరీ బార్డర్కి వచ్చేసరికి పైన golden zari border, two and half inch golden zari కడ్డీ బార్డర్, కింద పింక్ కలర్ మీద silver zari weaving design border. చాలా సన్న సన్న నైస్ ఫినిషింగ్తో ఈ లీవ్స్ లోపల ఫ్లవర్ ఫ్లవర్స్ క్రీపర్స్ డిజైన్ వచ్చిందండి. ఫినిషింగ్ చాలా బాగుంది. అండ్ ఈ పింక్ కలర్ మీద సిల్వర్ జరీ కదా బార్డర్లో చాలా హైలైట్ అయ్యింది. పళ్ళు and blouse. Saree price after discount seven thousand nine hundred with free shipping. Same డిజైన్లోనే ఇంకో combination Ram mehndi green with brinjal purple. All over saree అంతా రా మెహందీ గ్రీన్ కలర్లో ఉంది విత్ గోల్డెన్ జరీ బుట్ట, బ్రింజాల్ పర్పుల్ కాంబినేషన్లో బార్డర్, పళ్ళు and blouse. Saree price after discount seven thousand nine hundred with free shipping. Next combination brinjal purple with leaf green. పళ్ళు. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉందండి. పెద్దవాళ్ళు కూడా ఏదన్నా ఫంక్షన్స్కి రోజంతా వేర్ చేసేదానికి ఈ ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ, మంచి soft silk. Saree price after discount seven thousand nine hundred with free shipping. Next saree borderless saree. Saree combination light wine colour with sea green combination. All over saree అంతా చెక్స్ ప్యాటర్న్లో ఉందండి. శారీ అంతా చెక్స్ డిజైన్లో ఉంది. లైట్ వైన్ కలర్ మీద sea blue and sea green కాంబినేషన్తో చెక్స్ ప్యాటర్న్, చెక్స్ లోపల కాపర్ అండ్ సిల్వర్ జరీతో చిన్న చిన్న బుట్ట. శారీ లోపలంతా చిన్న చిన్న బుటాస్ వచ్చున్నాయి. బార్డర్లెస్ శారీ, కలర్ చాలా బాగుంది. ఈ శారీ సింపుల్గా ఏదన్నా ఆఫీస్ వేర్ కావాలన్నా వేర్ చేయొచ్చు.
పళ్ళు సీ గ్రీన్ కలర్ మీద గోల్డెన్ జరీ వీవింగ్ పళ్ళు అండ్ సేమ్ పళ్ళు కలర్లోనే బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. సేమ్ డిజైన్లోనే ఇంకొక కాంబినేషన్, డార్క్ వీట్ కలర్కి sea green combination, borderless sari, checks design, checks లోపల చిన్న చిన్న గోల్డెన్ జరీ బూట, పళ్ళు and blouse. Sari price after discount six thousand seven eighteen with free shipping. Next combination light chocolate brown colour, almost light biscuit colour లాగా ఉందండి. ఈ కలర్ కూడా ఆఫ్ వైట్లోనే ఒకలాంటి కలర్, చాలా బాగుంది. అండ్ డార్క్ చాక్లెట్ బ్రౌన్ కాంబినేషన్లో ఉంది. All over sari checks design with golden zari, gold and silver జరీతో బుటా వచ్చింది. పళ్ళు సేమ్ పళ్ళు కలర్లోనే contrast blouse. Sari price after discount six thousand seven hundred and eighteen with free shipping. Next combination same డిజైన్లోనే ఇంకో కాంబినేషన్ అండి. లైట్ పీచ్ కలర్కి నేవీ బ్లూ కాంబినేషన్, పళ్ళు and navy blue colour blouse. Sari price after discount six thousand seven hundred and eighteen with free shipping. Next design wheat colour sari. Wheat కలర్లో గోల్డ్ కలర్ కలనేతగా ఉందండి. శారీ కలర్ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మంచి గంధం కలర్ అండి. గంధం కలర్కి ఈ పీచ్ కలర్ బార్డర్ ఎంతో హైలైట్గా లుక్ చాలా బాగుంది. ఈ కాంబినేషనే ఏ శారీ మీదైనా చాలా బాగా కనిపిస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా చిన్న చిన్న గోల్డెన్ జరీ బుటాస్ వచ్చున్నాయి. బార్డర్కి వచ్చేసరికి one and half inch peach colour plain border and two inches golden zari border పైన బార్డర్, కింద బార్డర్ వచ్చి టెన్ టు లెవెన్ ఇంచెస్ మంచి బ్రైట్ పీచ్ కలర్ మీద two and half inch golden zari border and six to seven inches golden zari weaving border. Colour combination చాలా బాగుందండి. పళ్ళు and blouse. Sari price after discount ten thousand three eighty eight with free shipping. Same ప్యాటర్న్లోనే ఇంకొక కాంబినేషన్ శారీ. ఈ శారీ కూడా మెహందీ గ్రీన్ విత్ గోల్డ్ కలనేత కలర్ అండి. శారీ కలర్ అయితే మంచి బ్రైట్ షైనింగ్ చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా డార్క్ స్నఫ్ కలర్ మీద గోల్డెన్ జరీ కదా, ఈ జరీ కూడా గ్రాండ్ లుక్తో చాలా బాగా కనిపిస్తుంది. పళ్ళు and blouse. Saree price after discount ten thousand three hundred and eighty eight with free shipping. Next saree Ananda blue colour saree. మంచి bright Ananda blue colour saree, single side border. All over saree అంతా ఆనంద బ్లూ కలర్ మీద చిన్న చిన్న గోల్డెన్ జరీ బుటాస్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్కి వచ్చేసరికి dark thick navy blue, jamun purple, peach, rust colour ఈ విధంగా మల్టీ కలర్స్ కాంబినేషన్లో బార్డర్, చెక్స్ ప్యాటర్న్లో బార్డర్ వచ్చిందండి. ఈ చెక్స్ లోపల కూడా అక్కడక్కడ గోల్డెన్ జరీ బుట్టా డిజైన్ వచ్చింది. చాలా బాగుంది శారీ, కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ డిజైన్ కూడా డిఫరెంట్గా బాగుంది. పళ్ళు స్నఫ్ విత్ గోల్డెన్ జరీ కాంబినేషన్లో వీవింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ డిజైన్లోనే ఇంకొక కాంబినేషన్ శారీ, ఆఫ్ వైట్ కలర్కి మల్టీ కలర్స్ కాంబినేషన్. ఈ శారీ మీద కూడా ఆఫ్ వైట్ మీద ఆల్ ఓవర్ అంతా గోల్డెన్ జరీ బుట్టా వచ్చింది. కాంట్రాస్ట్ కాంబినేషన్లో చెక్స్ ప్యాటర్న్ బార్డర్, పళ్ళు and blouse. Saree price after discount ten thousand two forty eight. ఇంతకుముందు చూసిన శారీ కూడా సేమ్ ప్రైస్ అండి. After discount ten thousand two forty eight with free shipping. Okay friends, చూసారు కదా pure Kanchi soft silk sarees మంచి మంచి డిజైన్స్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. వీటిలో మీకు నచ్చిన శారీ మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. శారీ అవైలబుల్ అని మీరు రిప్లై ఇచ్చిన తర్వాత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మీ అడ్రస్ పెట్టి శారీ మీరు ఫ్రీ షిప్పింగ్తో బుక్ చేసుకోండి. ఈ శారీస్ మీరు డైరెక్ట్గా చూసి తీసుకోవాలి అని అనుకుంటే సుచిత్ర క్రాస్ రోడ్లో ఉండే మన స్టోర్ ఒక్కసారి విజిట్ చేయండి. ఇవి మాత్రమే కాకుండా ఎంటైర్ స్టోర్లో మంచి మంచి పట్టు కలెక్షన్ శారీస్ చాలా ఉన్నాయి. పట్టు sarees, silk cotton sarees, fancy sarees and pure handloom cottons ఇలా చాలా వెరైటీ శారీస్ ఉన్నాయండి. And next best offer discount prices కూడా ఉన్నాయి. స్టోర్కి వచ్చి అన్ని శారీస్ చూసి మీకు నచ్చిన ఫ్యాబ్రిక్లో శారీస్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ శారీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, కింద బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.